తెలుగు ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. It's a very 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 big deal and I hope నేను కొంచెం I'm recognized and everybody understands my talent. ఇంకా హోపింగ్ that పెద్ద పెద్ద మూవీస్లో కూడా పనిచేస్తాను, మీరు చూస్తారు, అందరూ నచ్చుతుంది మీకు. I'm just hoping that.
రోలుగుంట సూరి అయిపోయింది. సో ఇది సక్సెస్ కూడా అయిపోయింది, ప్రజలలో కూడా వెళ్ళిపోయింది. So next what's your project?
Next project, it's coming very soon. It's coming probably జనవరిలో. దాంట్లో కూడా it's a very good opportunity. ఇప్పుడు పేరు చెప్పలేను కానీ మీరు చూడండి, hopefully you guys will like it. It's a big production. అది అంతే చెప్తానండి.
సో మేడం, మీరు ఏం చెప్తారు? హీరో గురించి ఏం చెప్తారు? డైరెక్టర్ గురించి ఏం చెప్తారు?
First of all, director sir, he's the man. I'm very glad Anil సార్తో నేను పని చేశాను. స్టార్టింగ్లో ఆబ్వియస్లీ స్కెప్టికల్ ఉంటారు అందరూ, but he has helped me throughout. ఇలా యాక్టింగ్లో కూడా ఒకవేళ సీన్ ఉందంటే వచ్చి సీన్ చేసి చెప్పడం, ఇంకా ఒట్టి చెప్పేయడం డిఫరెన్స్ ఉంటుంది. He used to come and tell us on the sets, ఇలా చేయాలి, యాక్ట్ చేసి చెప్పాలి అంటే చూస్తే అర్థమవుతుంది, ఇలా చేయాలి, అలా చేయాలి. We're also very new, so మాకు కూడా అంత ఎక్స్పీరియన్స్ లేకుండే, but overall, because of his help, it was all great. And Nagarjuna garu is a gem. He was never acting like he was the main hero. He was always helping, friends లా ఉండే, అందరూ కలిసి ఉండే, నాన్నగారు, బ్రహ్మానంద్ గారు, ఎవ్రీబడి చాలా హెల్ప్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు అందరూ. మేమందరం లేకుండా ఈ మూవీ సక్సెస్ఫుల్ అవ్వకుండా ఉండిపోతుండే. So everybody is a very very important part of the film.
Can we expect the part 2 అంటే మీరు ఏం చెప్తారు madam?
You can. I mean, let's hope that this movie goes well. So mostly there could be a part two because we are not dead. Nobody knows if we died. So let's hope there's a part two too.
Madam, చివరిగా మీ ట్రైలర్ వచ్చినప్పుడు చాలా మంది కామెంట్ పెట్టారు, అంటే అదే క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు అన్నం తింటారా అందం తింటారా అంటే ఏం చెప్తారు మేడం?
<laughs> నేను అందంతో పుట్టి అన్నం తింటున్నా. <laughs> Thank you so much అండి.
Okay madam, wish all the best madam. Thank you.
Side కావచ్చు, ప్రొడక్షన్ సైడ్ కావచ్చు, ప్రొడ్యూసర్ సైడ్ కావచ్చు, అందరికీ చాలా thanks అండి. ఫస్ట్ మా టెక్నీషియన్ అందరికీ thanks.
Sir, రోలుగుంట సూరి చిన్న సినిమా అనుకున్నాం, కానీ ప్రేక్షకులు చెప్తారు ఇది దమ్మున సినిమా అంటున్నారు. సో ఇది ఎలా అంటే ఈ మధ్య చిన్న సినిమాలు తొక్కేస్తున్నారు, ఎక్కువ కలెక్షన్ రావట్లేదు అన్న దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ సినిమాని ఎలా చూడొచ్చు, ఎలా ముందుకు వెళ్ళబోతుంది, ఎలా సక్సెస్ కాబోతుంది అంటే ప్రేక్షకుల మాటలు తెలిసిపోతుంది మంచి సినిమా అని. సో ఏ రకంగా ఊహించబోతారు, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే నేను చిన్న పెద్ద అనేది లేదండి. డబ్బులు చిన్నగా ఉంటే చిన్న ఇల్లు కట్టుకుంటాడు, 5 లక్షలు ఒకటి ఇల్లు కట్టుకుంటాడు, ఒకడు 5 కోట్లతో కడతాడు, ఒకడు 500 కోట్లతో ఇల్లు కడతారండి. అలాగే సినిమా ఫీల్డ్ లో కూడా మనకు బడ్జెట్ లేదు, కొత్త ఆర్టిస్టులు కాబట్టి చిన్న సినిమా. అదే బాహుబలి అంటే ఒక 500 కోట్లు, 1000 కోట్లు అంటే దాన్ని బడ్జెట్ని బట్టి డివైడ్ చేస్తాం, చిన్న పెద్ద అని ఆర్టిస్ట్ని బట్టి డివైడ్ చేస్తాం. కానీ ఆడియన్స్కి చిన్న పెద్ద కాదండి, సినిమా నచ్చితేనే టికెట్ రేట్ ఏదైనా అదే ఉంటుంది. చిన్న సినిమా తొక్కేస్తున్నది నేను నమ్మను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే తొక్కడం అంటే ఏముండదండి, ఆడియన్స్ వచ్చి ఓకే చేస్తే జనాలు వచ్చి చూస్తే సినిమా డెఫినెట్ గా థియేటర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల డిస్ట్రిబ్యూటర్కి ఇటు ప్రొడ్యూసర్ చిన్న ప్రొడ్యూసర్ ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల తొక్కేస్తాను అంటారు. అదైతే నాకు అసలు తెలియదు, ఆ ఇష్యూ కూడా తెలియదు. నాకు మంచి డిస్ట్రిబ్యూటర్ దొరికాడు, మంచి థియేటర్లు వేసాడు. డెఫినెట్ గా నా సినిమా అయితే జనాల్లోకి వెళ్తుంది. చిన్న సినిమా అయినప్పటికీ కూడా జనాల్లోకి వెళ్తుంది. ఆడియన్స్ నచ్చితే అదే పెద్ద సినిమా అయిపోతుంది.
సో ఈ సినిమాలో నటించిన యాక్టర్స్ తో మేము మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు అడిగితే మీ మీద వేశారు, మా సార్ని అడగమన్నారు, మిమ్మల్ని అడుగుతున్నాము, దీనికి పార్ట్ 2 ఉంటుందా?
పార్ట్ 2 ఏం అనుకోలేదండి. ఈ సినిమా బాగా ఆడితే అప్పుడు ఆలోచించవచ్చు. పార్ట్ 2 అనేది అలాంటిది మైండ్ ఏం లేదు అసలు. ఈ సినిమా బాగా జనాలు బాగా నచ్చింది, ఇది చూస్తే చాలు హ్యాపీ. నెక్స్ట్ వేరే కొత్త ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తాం.
సార్ పోస్టర్ల మీద కూడా రోలుగుంట సూరి పక్కన కత్తి పెట్టారు, రక్తం ఉంది, మొత్తం సినిమా మొత్తం రక్తపాతం ఉంటుందా?
రక్తపాతం ఏం కాదండి, వాడు ఆవేశాన్నే ఒకడు ఉన్న ఇప్పుడు మనకు ఒక కోపం వస్తుంది భయంకరంగా, ఆ ఆవేశాన్ని అలా వ్యక్తపరుద్దామని చెప్పేసి రోలుగుంట ఊరు అనేది ఒక ఉండి పక్కన సూర్యగాడి ఆ క్యారెక్టర్ అలాంటిది అనమాట.
Okay
వాడికి జరిగిన అన్యాయం కానీ వాడికి జరిగిన ఇది కానీ దానివల్ల వాడు ఒక అగ్నిపర్వతంలాగా మరిగిపోయాడు. ఆ మరిగిపోయింది ఆ రక్తం, బ్లడ్ అన్నమాట.
okay sir, I wish all the best.
Okay, thank you. మీ అందరికీ కూడా thanks.
Concept చెప్పారు.
మీకు నచ్చిందా సార్ స్టోరీ? నచ్చిందా
సినిమా బాగా నచ్చింది, స్టోరీ బాగా నచ్చింది. న్యాచురల్ టేకింగ్లో ఉంది సినిమా అంతా కూడా. సినిమాటిక్ సంబంధించినటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక పల్లెటూరి కథని ఎలా చెప్పాలో డైరెక్టర్ అలా చెప్పాడు. సినిమా అద్భుతంగా
సార్? ఈ రోజుల్లో యూత్ కి కావాల్సింది ఒక మంచి పాటలు, రొమాన్స్, అట్లాంటి సీన్స్ ఈ సినిమాలో చూడొచ్చా అంటే మీరేం చెప్తారు?
ఉంది. ఎస్, ఈ సినిమాలో ఓ చక్కటి పాట ఉంది, మీరు చూడొచ్చు. అలాగే దైవభక్తికి సంబంధించిన ఆర్ఆర్ ఒకటి వస్తుంది, చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమాలో ముఖ్యంగా యూత్ అనే కాదు, ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చు. ఓకే, ఇవాళ రోజున ఫోన్ ఓపెన్ చేస్తే మన కళ్ళకి ఏమేమో కనపడతా ఉన్నాయి. ఓకేనా? అట్లా కాకుండా అలాగే చాలా సినిమాల్లో కూడా రకరకాలుగా కనిపిస్తూ ఉన్నాయి. అట్లాంటిదంతా ఏమి లేకుండా ఈ సినిమా క్లీన్గా ఉంది. ఓకే, ఈ సినిమా అందరూ ఫ్యామిలీతో కూర్చొని చూడదగ్గ సినిమా. ఓకే, అభ్యంతరకరమైన సీన్స్ అంటారా, సెన్సార్ వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఇవాళ మౌత్ కిస్ కామన్ అయిపోయింది, చాలా సినిమాల్లో చూస్తున్నాం. అలాగే కొంచెము రొమాంటిక్ ఫీల్ ఉండేటువంటి మూడ్ క్రియేట్ అయ్యేటువంటి విజన్గా అనిపిస్తుంది. కానీ విజువలైజేషన్లో మనకి పిక్చరైజేషన్లో ఏం ఉండదు. పిక్చరైజేషన్లో బ్యాడ్ ఏం లేదు, పిక్చరైజేషన్ అద్భుతంగా ఉంది. హ్యూమన్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీలింగ్స్ డైరెక్టర్ అద్భుతంగా చూపించాడు. ఒక పెళ్లిగాని ఆడపిల్లకి ఒక పెళ్లిగాని కుర్రోడికి మధ్యలో ఉన్నటువంటి ఒక ఫీలింగ్ని, ఒక లవ్ని వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పర్సనల్గా ఎలా ఫీల్ అయ్యారనేది వాళ్ళు చక్కగా చెప్పారు. ఇందులో
ఓకే, ఎంత ఇస్తారు సార్ రేటింగ్? ఎంత సార్?
రేటింగ్ అవుట్ ఆఫ్ 5 మనము 3.5, 4 వరకు వెళ్ళొచ్చు.
చేయొచ్చా? Okay sir, thank you sir.
అందరూ చక్కగా చూడదగిన cinema.
Okay,
Thank you very much.
ఆడియన్స్తో మేము మాట్లాడాము, వాళ్ళు ఏమంటారు, క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డిఫరెంట్ అనిపించింది అంటారు. సో మీరు ఎలా ఫీల్ అయ్యారు క్లైమాక్స్ ఊహించినప్పుడు?
ఎస్ అండి, క్లైమాక్స్ అలాగే ఉండాలండి సినిమాలో.
ఓకే.
క్లైమాక్స్ అనేది ఎంత మరి గోప్యంగా లేదండి క్లైమాక్స్. జనరల్గా సినిమా చూస్తుంటే అర్థమవుతుంటది. అప్పుడు డీటెయిల్గా ఇన్ డీటెయిల్గా క్లైమాక్స్ చెప్పడం జరిగింది. ఆ క్లైమాక్స్ తర్వాత వచ్చిన సీన్స్ కానీ ఆ సన్నివేశాలు కానీ చూస్తే కనుక నిజంగానే చాలా బాగా అనిపించింది నాకు. హ్యాపీ.
సో చాలా మంది అడుగుతున్నారు దీనికి పార్ట్ 2 ఉండే ఛాన్స్ ఉందా అని అడుగుతున్నారు, మీరేం చెప్తారు?
ప్రస్తుతానికంటే అటువంటిది ఏం ఆలోచించలేదండి. సినిమాలో విలన్ క్యారెక్టర్ చనిపోయినట్టు చూపలేదు, ఆ విలన్ కూతురు క్యారెక్టర్ చనిపోయినట్టు చూపించలేదు. కాబట్టి మేబీ మా డైరెక్టర్ ఏమన్నా ఆలోచిస్తాడేమో చూడాలి.
సో సార్ సినిమా అంటే మనకు ఒక అంచనా ఉంటుంది, సినిమా మంచి అవార్డు రావాలని కోరుకుంటారు కాబట్టి. సో మీరు ప్రేక్షకులతో పాటు చూస్తారు కాబట్టి మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా సినిమాకి మంచి అవార్డు వచ్చే ఛాన్స్ ఉందని అనుకోవచ్చా?
సినిమాకు అవార్డు ఎక్స్పెక్ట్ చేయాల్సిన ఇది లేదు కానండి, సినిమా బోరింగ్ కొట్టకుండా ఒక గ్రామీణ నేపథ్యంలో తీసిన సినిమా, ఒక మంచి మెసేజ్ అయితే ఉంది అండి ఈ సినిమాలో. అవార్డులు వస్తాయి అనేది I don't think, అంటే మేము అంత ఎక్స్పెక్ట్ కూడా చేయలేము.
Okay
బై వస్తే కనుక అంతకంటే సంతోషకరం ఇంకొకటి లేదండి.
okay okay, thank you sir.
Thank you.
Madam అయ్యా మీరు.
<laughs>